మాజీ ఇస్రో చైర్మన్ కస్తూరి రంగన్ కన్నుమూత. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మాజీ చైర్మన్, దేశ అంతరిక్ష రంగాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ ఏప్రిల్ ఇరవై ఐదున గుండెపోటుతో మరణించారు. ఆయన వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. కేరళలోని ఎర్నాకుళంలో పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై నాలుగున జన్మించిన కస్తూరి రంగన్ దాదాపు దశాబ్దం పాటు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు వరకు ఇస్రో చైర్మన్గా సేవలందించారు. కస్తూరి రంగన్ ముంబై వర్సిటీ నుంచి భౌతిక శాస్త్రంలో మాస్టర్ ఆఫ్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రయోగాత్మక హై ఎనర్జీ ఖగోళ శాస్త్రంలో డాక్టరేట్ పట్టా పొందారు. అంతరిక్షానికి సంబంధించి పలు విభాగాల్లో రెండు వందల యాభైకి పైగా పరిశోధనా పత్రాలు ప్రచురించారు. కస్తూరి రంగన్ భారతదేశానికి అందించిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మభూషణ్, రెండు వేల సంవత్సరంలో పద్మవిభూషణ్ పురస్కారాలను ప్రకటించింది. ఇస్రోకు అందించిన సేవలు. కస్తూరి రంగన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇస్రో అధిపతిగా బాధ్యతలు చేపట్టి రెండు వేల మూడు వరకు సేవలు అందించారు. చంద్రయాన్, గగన్యాన్, స్పైడెక్స్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు కస్తూరి రంగన్ బలమైన పునాదులు వేశారు. కస్తూరి రంగన్ గారు దేశ మొదటి రెండు ప్రయోగాత్మక భూ పరిశీలన ఉపగ్రహాలు భాస్కర వన్, టూలకు ప్రాజెక్టు డైరెక్టర్గా పనిచేశారు. ఆయన తొలి భారతీయ రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహం ఐఆర్ఎస్ వన్ ఏకు సారథ్యం వహించారు. కస్తూరి రంగన్ పర్యవేక్షణలో you are Rao satellite డైరెక్టర్గా ఉన్న సమయంలో INSAT two, I R S one A, I R S one B ఉపగ్రహాల అభివృద్ధి జరిగింది. ఆయన నాయకత్వంలోనే పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ప్రయోగాలు చేపట్టి విజయవంతం చేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజ్యసభ సభ్యుడిగాను ఆయన సేవలందించారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఈపి రూపకల్పనలో కీలక పాత్ర వహించారు. యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ యూపీఏ ప్రభుత్వ హయాంలో కస్తూరి రంగన్ ప్రణాళికా సంఘం సభ్యుడిగా పనిచేశారు. కస్తూరి రంగన్ జాతీయ విద్యా విధానం ఎన్ఈపి రెండు వేల ఇరవై ముసాయిదా కమిటీకి అధ్యక్షత వహించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you thank you for watching.